హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి నేను ఏంటంటే ఇప్పుడు ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరికేటువంటి అనప గింజలు ఉంటాయి కదా, దాంతోనైతే అన్నం వండబోతున్నాను. ఇదైతే చాలా చాలా రుచిగా ఉంటుంది. మా సైడ్ అయితే ఈ సీజన్లో ఖచ్చితంగా అందరి ఇళ్ళల్లో అప్పుడప్పుడైనా చేసుకుంటూ ఉంటారన్నమాట. దీనికోసం అయితే పక్కనే ఇంకో కర్రీ కూడా వండుతున్నాను, సొరకాయ కర్రీ. సో రెండిట్లలో కూడా నేను ఆయిల్ వేసుకున్నాను. ఒక దాంట్లో వచ్చేసి నెయ్యి వేసుకున్నాను అన్నంలో. సో నెయ్యి వేసుకున్న దాంట్లోనైతే నేను కొంచెం బిర్యానీ ఉంటాయి కదండి మసాలాలు, అందులో లవంగాలు ఒక 2, ఇలాచి ఒక 2, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకున్నాను. తర్వాత అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను. సొరకాయ కర్రీలోనైతే ఆవాలు జీలకర్ర 2 వేసుకొని అది వేగిన తర్వాత ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసుకున్నాను. రెండిట్లో కూడా కొంచెం మెంతి కూర అయితే వేసుకున్నాను అన్నమాట టేస్ట్ కోసము. పుదీనా ఉంటే పుదీనా అన్నంలో వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో నా దగ్గర పుదీనా లేదని చెప్పేసి మెంతాకు అయితే వేసుకున్నాను. రెండు కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అప్పుడే మనకు అన్నంకి మంచి టేస్ట్ అయితే వస్తుంది, కర్రీకి కూడా మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో నేను ఏంటంటే ముందుగానే సొరకాయ కర్రీ కోసం ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. అనప గింజలను కూడా మంచిగా ఉడకబెట్టుకున్నాను మెత్తగా. ఇవి అన్నంలో ఉడికించుకోవద్దు, అంత బాగోవు. ముందే ఉడికించుకొని ఇందులో వాటర్ అయితే పడేసుకోవాలి. అవి రెండు కూడా మంచిగా వేగిన తర్వాత రెండిట్లో సరిపోయేంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలన్నమాట. అన్నంలో తర్వాత ఈ కర్రీలో రెండిట్లలో కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చి వాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి రెండిట్లలో వేసిన దాన్ని కూడా. ఈ అన్నం అయితే చాలా బాగుంటుందండి. అనప గింజలతో అన్నము భలే టేస్టీగా అయితే ఉంటుంది. చిన్నపిల్లలు కనుక ఉంటే కారం తక్కువగా వేసుకోవాలి. మాకు సూర్య తింటాడు కాబట్టి నేను కొంచెమే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను అన్నమాట. మనం వీలైతే మొత్తం పచ్చిమిర్చినే వేసుకొని మంచిగా సరిపోయేంత కారం వేసుకుంటే చాలా రుచిగా అయితే ఉంటుందన్నమాట. కర్రీలో వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా కలుపుకొని పచ్చివాసన అంతా పోయేలాగా చూసుకోవాలి. కర్రీలోనైతే సరిపోయేంత పసుపు అయితే వేసుకుంటున్నాను నేను. అన్నంలో కూడా కొంచెం అంతా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం అందులో గింజలు అవి వేస్తాం కదా, వాటికి కలర్ వస్తుందన్నమాట పసుపు వేయడం వల్ల. రెండింటిని కూడా మంచిగా కలబెట్టుకోవాలి. చూస్తున్నారుగా పచ్చివాసన అంతా పోయి కింద మంచిగా అడుగంటుతుంది, ఎర్రగా అయిపోయినాయి ఇవన్నీ కూడా. పక్కన మా సూర్య కొంచెము స్కూల్ పోయి వచ్చి హోంవర్క్ అది ఇది రాసుకుంటూ అల్లరి చేస్తున్నాడు, కొంచెం నెగ్లెక్ట్ చేయండి వాయిస్ అయితే. తర్వాత వచ్చేసి ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి సొరకాయ ముక్కల్ని.
మూత పెట్టుకున్నట్లయితే మంచి ఆవిరికే ఉడికిపోతుంది. సొరకాయలో ఎక్కువగా వాటర్ ఉంటాయి కాబట్టి మనం ముందుగా ఉడికించుకున్నటువంటి ఈ గింజలన్నింటినీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ గింజలు కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్నట్లయితే చాలా రుచిగా వస్తాయి అన్నమాట. ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందాము. రెండు కూడా సిమ్లోనే ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత సొరకాయ కర్రీ చూసారుగా, కాస్తంత మగ్గింది. సరిపోయేంత కారం అయితే వేసుకోవాలి. ఇందులో కూడా కొద్దిగా కారం వేస్తున్నాను. సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి రెండిట్లలో కూడా. నేనైతే సొరకాయ కూర తినట్లేదండి, నాకు కొంచెం కోల్డ్ అవుతుందేమో అని, ప్రెగ్నెంట్ ఉన్నాను కదా, తుమ్ములు వస్తాయని చెప్పేసి. నా కోసం కాకరకాయ కర్రీ అయితే ఉందన్నమాట. సో మా ఆయనకి సూర్యకి ఇద్దరికి సొరకాయ కర్రీ అంటే ఇష్టం. ఇంకా అన్నంలో సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఇక్కడే మంచిగా ఆ గింజలకంతా ఉప్పు కారం అంటేలాగా కలిపేసుకోవాలి. ఈ అనప గింజలతోని వట్టి రైస్ తిన్నా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే వట్టి రైస్ కూడా తినడానికి ఇష్టపడతాను. తర్వాత కర్రీ కూడా మంచిగా కలిపేసుకోవాలి బాగా. మనం అడుగంటకుండా నెమ్మదిగా సిమ్లో పెట్టి చేసుకున్నట్లయితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ సొరకాయనైతే చాలా చాలా లేతగా ఉండేనండి, మంచిగా ఉందన్నమాట. నాకు తినాలనిపించింది కానీ ఇంకా తింటే నాకు తుమ్ములు వచ్చేస్తాయి అని చెప్పేసి తినట్లేదు ఈసారి మాత్రం. తర్వాత అన్నంలో ఈ గింజలు అయితే ఉడికిపోయినాయి. నేను ఒక 2.5 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. సో 5 గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను అన్నమాట. పాత బియ్యం కాబట్టి కొంచెము వాటర్ ఎక్కువగానే పడతాయి. కర్రీ కూడా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఆవిరి మీదనే ఉడికించుకోవాలి, వాటర్ ఏమీ వేయకుండా. తర్వాత ఒక 2 టమాటాని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కర్రీలోనైతే అడుగులో వేసుకుంటున్నాను నేను. ప్రతిసారి అన్ని కర్రీల్లో కూడా ఇలా అడుగుకు వేసుకొని పైనుంచి అయితే ఈ కూరగాయ ముక్కల్ని కవర్ చేస్తూ ఉంటాను. మూత పెట్టేసుకుంటే మంచిగా ఉడికిపోతాయి టమాటా ముక్కలు కూడా. అన్నంలోనైతే ఒకసారి మనము ఉప్పు కారం రుచి చూసుకోవాలి. కారం అయితే వేయలేము కానీ ఉప్పు రుచి చూసుకొని సరిపోకపోతే కొద్దిగంత యాడ్ చేసుకోవచ్చు. నాకు కొంచెం తక్కువ అనిపించి కాస్తంత ఉప్పు అయితే వేసుకున్నాను. ఇంకా నీళ్ళు అవి ఎసరు మసిలిన తర్వాత అన్నం అయితే బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, వేసుకొని కొంచెం ఇలా కలుపుకోవాలి. ఇంకా టమాటా ముక్కల్ని ఒకసారి అయితే కలుపుకుందాము మంచిగా. ఈ టమాటా వేసేసరికి టమాటాలో ఉన్న వాటర్తోనే ఇంకా మంచి టేస్ట్ అయితే ఉంటుంది కూర. చాలా సింపుల్ అండి, చాలా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ ఉండవు. సింపుల్ సింపుల్గా చేస్తూ ఉంటాను వంట నేనైతే, ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి చాలా వరకు. తర్వాత ఒక పక్కనైతే అన్నం కూడా ఇంకా ఉడుకుతుంది, చూస్తున్నారు కదా. ఇంకా అన్నం కూడా చూస్తున్నారు కదా, దగ్గరికి అయిపోవడానికి వచ్చింది. మనం కింది నుంచి గింజలన్నిటినీ కూడా కలుపుకున్నట్లయితే అన్నం మధ్యలోకి వచ్చేస్తాయి. అవి కొంచెం బరువుగా ఉంటాయి కాబట్టి అడుక్కు వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే రెండిట్లలోకి కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసి పైన వదిలేయచ్చు, కానీ ఈ టేస్ట్ ఫ్లేవర్ అనేది బాగుంటుంది కొత్తిమీరది. అందుకోసమనే కొంచెం తడిగా ఉన్నప్పుడు వేసుకొని మంచిగా లోపలికంతా కలిపేసుకోవాలన్నమాట. ఎసర్లో కూడా వేయొచ్చు, కానీ ఇంకా ఎసర్లో కంటే ఇలా వేస్తే నాకు ఇష్టం ఇంకా, అందుకోసమని. ఎవరైనా నా ఛానల్కి ఫస్ట్ టైం కనుక వచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. అన్నం అంతా బాగా కలుపుకున్న తర్వాత సమానంగా చేసుకొని అయితే మనము మూత పెట్టేసుకోవాలి. గింజలన్నీ అడుక్కు వెళ్ళిపోయి ఉంటాయి కదా, చక్కగా అంతా కలుపుకుంటే ఒకేలాగా మంచిగా ఉంటుంది. ఇట్లా అన్నం అంతా సమానం చేసేసుకొని మంచిగా మూత పెట్టేసుకున్నాం అనుకో, మంచిగా అన్నం అంతా చిన్న మంట మీదనే ఉమ్మగిలినట్టయి మంచిగా ఉడుకుతుంది. ఇంకా కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి కూడా వేసుకోండి. నా దగ్గర నిన్ననే అయిపోయిందండి, లేకపోతే వేస్తుంటేని. సో కొత్తిమీర వేసుకున్నాం కదా, ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అయిపోతుంది అన్నమాట. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి ఈ స్టైల్లో సొరకాయ కర్రీ. అందరూ చాలా రకాలు వేస్తారు కదా. సో నేనైతే సూర్య కోసం నా కోసము అన్నం అయితే వేసుకొచ్చాను. ఇంకా మా సూర్య చూడండి చూస్తున్నాడు, బాగుందని చెప్పి చెప్తున్నాడు. ఉంటాను ఇంకా, బాయ్.